అండి, వాళ్ళ రోజా గారు అయితే చాలా రోజులకు మళ్ళీ రోడ్డు ఎక్కారు. రోడ్డు ఎక్కిన తర్వాత మళ్ళీ కాంట్రవర్సీ మొదలైంది. Pawan Kalyan గారు చేసిన పాపాలకే, తిరుమలలో ఆయన చేసిన మాటలకే పాపాలకే ఇలా వాళ్ళ బిడ్డకి ఆ పరిస్థితి వచ్చినట్టుగా మాట్లాడారు. అట్లానే ఆయన గురించి మాట్లాడుతూ చంద్రబాబు గారిని, లోకేష్ గారిని కూడా తిట్టారు. అంటే ఆవిడ ఏంటి ఇంకా పదవిలో ఉన్నాం అనుకున్న అహంకారమా, ఏం చూసుకున్నాం అంత ఇది?
పదవి పోయింది, ఆస్తులు ఎలా కాపాడుకోవాలనే భయం ఫస్ట్. పదవి కూడా పోయింది మెయిన్. ఫస్ట్ Chandrababu Naidu గారికి ఆలోచన ఉండాలి. 20 ఏళ్ల క్రితం ఈవిడికి తెలుగు మహిళా అధ్యక్షురాలను చేసి నెత్తినెక్కించుకున్నారు కదా, ఆయనకు ఫస్ట్ ఆయనకు ఒక ఆయనకి ఆలోచన ఉండాలి, అతనికి లేదు. ఇటువంటి మూర్ఖుల్ని ఇటువంటి చేతగాని వాళ్ళకి రాష్ట్రంలో తెలుగు మహిళా అధ్యక్షురాలు పదవులు ఇస్తే ఇలాగే ఉంటుంది. Pawan Kalyan గారిని అనే అంత అర్హత ఆమెకు లేదు నాకు తెలిస్తే.
అంటే ఎలాగో ఈసారి సీట్ లేదు, ఇంకా ఆవిడ సినిమాలు తీసుకోవాలంటున్నారని ఆ జగన్ గారి దృష్టిలో పడడానికి, అదే ఏదో షోలు చేసుకోవడానికి మళ్ళీ తిరిగి వస్తా అయితే జగన్ గారి దృష్టిలో పడడానికి ఇట్లా మాట్లాడుతుందంటారా మళ్ళీ?
సినిమాలో కూడా రానివరుగా, రాదుగా, సినిమాలో కూడా రానివరుగా. జగన్ గారి దృష్టిలో పడనివ్వండి, ఇంకెవరి దృష్టిలోనైనా పడనివ్వండి, ఇంకేమైనా కానివ్వండి, కానీ ఈ అమ్మాయి ఈ రోజాకైతే మాత్రం ఇక సినిమాలలో అవకాశాలు ఉండవు, రాజకీయంలో అవకాశం ఉండదు. ఇప్పుడు ఉన్న ఆస్తుల్ని అక్రమంగా సంపాదించుకున్న ఆస్తుల్ని ఏమైనా కాపాడుకుంటానికైతే ఇటువంటి వ్యాఖ్యలైనా చేయొచ్చు. Pawan Kalyan గారు చెప్పులు మోయడానికి కూడా పనికిరారు వీళ్ళందరూ. అటువంటి వాళ్ళు వీళ్ళు పట్టుకొని Pawan Kalyan గారిని, Pawan Kalyan గారి పిల్లల్ని అని అంత దమ్ముందా వీళ్ళకి? పాపాలు చేయడం ఏంటి అసలు నాకు అర్థం కాలేదు. అంటే ఒంట్లో బాగోపోతే పాపాలు చేసినట్టేనా? ఏవో చిన్న చిన్న యాక్సిడెంట్లు జరిగితే పాపాలు చేసినట్లేనా? ఈవిడెన్ని పాపాలు చేసి ఉంటుందో రేపటి రోజున. ఇలా నోరు పారేసుకోద్దామా రోజా అమ్మ, నువ్వు కొంచెం నోరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు ఎవరితోనైనా ఏమైనా మాట్లాడాలంటే. ఇప్పుడు వీళ్ళు సమాధానం చెప్పలేకపోవచ్చు నీకు. Pawan Kalyan గారు సిలైన పెట్టుకొని ఆయన మీటింగ్కి వెళ్ళారు, అది తెలుసా నీకు? మరి అంత బాగాలేకపోతే, అంత మాట్లాడలేకపోతే తప్పితే ఆయన ఇంట్లో కూర్చొని రెస్ట్ తీసుకోవడం. ఆయనకి ఎంత బాగాలేకపోయినా కానీ ఆయన ప్రజల కోసం ఉరుకులు పరుగులు తీసే సైనికుడు, ప్రజలకి సైనికుడు ఆయన. అటువంటి సైనికుడిని పట్టుకొని, అటువంటి రాజకీయ నాయకుడిని పట్టుకొని ఉల్లుత్తర మాటలను తొల్లుత్తర మాటలు నువ్వు మాట్లాడమాక, నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. పాపాలు పుణ్యాలని మాట్లాడే అర్హతే నీకు లేదు. నీకు సరైన సమాధానం ప్రజలు చెప్పారు, రేపు కాలం చెబుతుంది, రేపు కాలం కూడా మంచి జవాబు ఇస్తుంది నీకు. నువ్వు ఇప్పుడు ఈ దీనికే విర్రవేగమాక. పాపాలంటూ పుణ్యాలంటూ ఏమీ ఉండవు. పాపం ఎవరు పాపం చేసుకుంటే వాళ్ళే పోతారు. అక్కడెక్కడో వాళ్ళ బాబుకి ఫైర్ యాక్సిడెంట్ అవ్వడం ఏంటి, ఇక్కడైనా ఒంట్లో అంటే మనుషులు అన్నాక ఒంట్లో ఎవరికి బాగుండదా? అందరూ ఎప్పుడు రేసు గుర్రాలలో పరిగెడతానే ఉంటారా? నీకు మళ్ళీ గుర్రంలాగా నువ్వు పరిగెడుతున్నావు అందరూ పరిగెడతానే ఉంటారా? ఒంట్లో ఒక్కొక్కరికి ఒంట్లో బాగుండదు, దానికి కూడా పాపం చేసినట్టే లెక్క. ఇది ఎక్కడ ఆచారం అమ్మ తల్ల? ఈ ఆచారాలను ఎవరు నమ్మరు. కాకపోతే ఏంటంటే నువ్వు నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. 10 నిమిషాలు.
బ్రో, ఇవాళ రోజా గారు రోడ్డు ఎక్కారు, ఎక్కి గోవులు అయ్యో చచ్చిపోయినాయని మాట్లాడారు.
నమస్తే. అవును అవును.
ఆ పాయింట్ మాట్లాడకుండా పక్కకు వచ్చి Pawan Kalyan గారు చేసిన పాపాల వల్లే, ఆయన తిరుమలలో చేసిన పాపాల వల్లే వాళ్ళ బిడ్డకి ఇట్లా జరిగింది, ఇట్లా రకరకాలుగా చంద్రబాబు గారిని, లోకేష్ గారిని పర్సనల్గా తిట్టాల్సిన అంత ఇదేంటి అంటే ఆవిడకి ఎలాగో సీట్ రావట్లేదని కన్ఫర్మ్ అయిపోయి జగన్ గారి దృష్టిలో పట్టానిక ఈ మాటలన్నీ.
ఇవన్నీ చాలా రాంగ్. నేను నిజంగా చాలా బాధ ఉంది అది. ఫ్యామిలీల్ని, చిన్న పిల్లల్ని తిట్టడం కరెక్ట్ కాదు అది. ఆడవాళ్ళని, చిన్న పిల్లల్ని తిట్టకండి. పైగా సంబంధం లేని వాళ్ళని తిట్టడం అవసరం చెప్పండి? కరెక్ట్, ఇది రాంగ్, ఇది చాలా రాంగ్. నేను మాట్లాడతా, నేను న్యాయం పక్కే మాట్లాడతా. నేను Pawan Kalyan గారి పక్కైనా, జగన్ గారి పక్కైనా, Chandrababu Naidu గారి పక్కన, అట్లా వాళ్ళ వాళ్ళ పక్షాన నేను మాట్లాడను. నేను న్యాయం ఏ పక్క ఉంటే ఆ పక్కే మాట్లాడతా. కానీ ఇది మాత్రం చాలా రాంగ్ ఉంది. చూసేలే, చాలా దారుణం మాటలు నిజంగా. ఇలాంటి అసలు ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా జైలు పెట్టాలి, శిక్షించాలి. ఇలా చేస్తే మాత్రం ఏంది ఆ మాటలు అనవసరం కదయ్యా. అక్కడెక్కడో వాళ్ళ పిల్లలకి జరిగితే దానికి బాధపడాల్సిందో, బాధపడి ఇంకేదైనా పిల్లల్ని జాగ్రత్త అని చెప్పాల్సింది పోయి నువ్వు ఇలా చెప్పడం, అది ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. అది
అంటే జగన్ అన్న చూసి ఆహా బాగా మాట్లాడిందని సీట్ ఇస్తాడా నెక్స్ట్ టైము?
ఎలాంటి వాళ్ళకి సీట్లు ఇచ్చారంటే ఇంకా పార్టీకి వాల్యూ లేకుండా పోద్ది, ఆ పార్టీకి కూడా పరువు పోద్ది అనమాట. ఇలాంటి వాళ్ళు కనిస్తే టికెట్ ఈ మాదిరి బూట్లు, ఈ మాదిరి బూతులు మాట్లాడి, చిన్నపిల్లల్ని మాట్లాడి, అనవసరం విషయాలకి సంబంధం లేకుండా, దేని సంబంధం లేకుండా మాట్లాడితే పార్టీ పరువు కూడా పోద్ది. ఇలాంటి వాళ్ళకి ఇవ్వకూడదు, ఎవరు కూడా ఎవరు
ఎందుకు ప్రతిసారి Pawan Kalyan Pawan Kalyan Pawan Kalyan ఆయన భజనే చేసేది ఎందుకు రోడ్డు మీదకి వచ్చి?
అని చేసుకుంటుంది. అది బాగానే చేసుకొని ఆ బాధ ఉంది. గెలవాలని కరెక్టే, ఆమె ఓడిపోయిందంటే చేతకాక అంతే కదా, చేతకానే ఆమె కూడా రోజా కూడా చేత కాదని. ఎందుకంటే నీలో సత్తా ఉన్నా, నీలో మ్యాటర్ ఉన్నా గెలవాలి నువ్వు. నువ్వు గెలవలేకపోతున్నావు అంటే ఏమని అర్థం? ఇంతే, నీ వల్ల కాదు, నువ్వు మానేయాల్సింది అంతే ఆ ఫీల్డ్ అది.
సరేనా?
ఆయన
సో రోజా గారు అయితే ఇవాళ చాలా రోజులకు రోడ్డు ఎక్కారు, ఏది గోవుల గురించి మాట్లాడటానికి.
అవునండి.
సో అది మాట్లాడకుండా మళ్ళీ పక్కకు వచ్చేసి Pawan Kalyan గురించి, ఆయన చేసిన పాపాల వల్ల, ఆయన తిరుమలలో చేసిన పాపాల వల్లే ఆయన బిడ్డకు అట్లా పరిస్థితి వచ్చింది, అట్లానే ఇంకా చంద్రబాబు గారి గురించి, అట్లా లోకేష్ అంటే పర్సనల్గా తిట్టాల్సిన అవసరం ఉంది. పాయింట్ మీద మాట్లాడితే జనం చూస్తారు, ఓకే మద్దతు ఇస్తారు. అంటే ఇట్లా మాట్లాడితే ఆమెకు ఎలాగో ఈ మధ్యన సీట్ రాదని కన్ఫర్మ్ అయింది, జగనన్న దృష్టిలో పడాలని మాట్లాడే మాటలు ఇవన్నీ.
ఒక్కసారి చేబోలు కిరణ్ వాళ్ళ పార్టీ అయినా కూడా ప్రతిపక్ష నేత పార్టీ మీద తప్పుడు ఆరోపణలు చేశాడు అంటే తప్పుడు వ్యాఖ్యలు చేసినందుకు అరెస్ట్ చేశారు మన Chandrababu Naidu గారు. ఈమె ఇంకా మారలేదు అంటే ఒక్కసారి రోజా గారిని కూడా అరెస్ట్ చేస్తే బాగుంటుంది నా అభిప్రాయం. ఎందుకంటే పోసాని కృష్ణమురళి కూడా అదే కేసు కదా. ఎందుకంటే పాలిటిక్స్లో వాళ్ళు పదే పదే చెప్తారు, పాలిటిక్స్లో మేమున్నాం, మీరున్నారు, మా మీద చేయండి కానీ పిల్లోళ్ళ మీద కానీ ఇంట్లో వాళ్ళ మీద కానీ ఏం సంబంధం అసలు. ఇప్పుడు రోజా గారు అక్కడికి వెళ్ళింది గో సమస్య గురించి మాట్లాడడానికి. అందుకే రోజా గారికి ఇప్పటికి కూడా అక్కడ వాళ్ళ వెనకలున్న వాళ్ళు ఇప్పటికి కూడా హెచ్చరించకపోతే ఆమె పాతాళానికి వెళ్ళిపోతారు రాజకీయంలో. ఎందుకంటే జగన్ గారు అంత మంచి పథకాలు ఇచ్చినా కూడా ఎందుకు వెనకబడ్డారు అంటే వీళ్ళు అక్కడ వెళ్ళి జగన్ గారు ఇలాంటి పథకాలు ఇచ్చారని చెప్పకుండా Pawan Kalyan 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారు, Chandrababu Naidu భార్య ఇలా చేశారు అలా చేశారు అనడంలోనే ప్రజలు ఆసక్తి కోల్పోయి Chandrababu Naidu గారు ఛాన్స్ ఇచ్చారు. ఇప్పుడు మీరు వెళ్ళిన సమస్య ఏంది? మీరు వెళ్ళిన సమస్యను క్రియేట్ చేస్తే వైసీపీ ఇంకా పుంజుకుంటుంది. అరే ఒక సమస్య మీద పోరాడుతున్నారు అని. ఆ సమస్య వదిలేసి Pawan Kalyan వాళ్ళ కొడుకు అలా జరిగింది, Pawan Kalyan భార్య తిరుపతికి వెళ్ళి ఇలా చేశారు, అది వాళ్ళ వ్యక్తిగతం బై వాళ్ళకి ఆ దేవుడి మీద నమ్మకం పుట్టింది. ఇప్పుడు మన రాజ్యాంగం కలిగిస్తుంది, నీకు ఏ దేవుడి మీద నమ్మకం ఉంటే నువ్వు హ్యాపీగా వెళ్ళి పూజ చేసుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడ ఏ లేదు. ఇప్పుడు చాలామంది మసీదుకి వెళ్ళే వాళ్ళు గుళ్ళకి వెళ్తున్నారు, గుళ్ళకి వెళ్ళే వాళ్ళు మసీదులకు వెళ్తున్నారు, దర్గాలకు వెళ్తున్నారు. అది ఎవరి వ్యక్తిగతం వాళ్ళది. మీ ఇంట్లో వచ్చి ఎవరు పూజ చేయలేదు కదా బాస్. అందుకని రోజా గారికి ఒక్కసారి వార్నింగ్ అయినా పోలీసు వాళ్ళు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే రోజా గారు స్ట్రాంగ్ కావాలి అంటే అక్కడున్న ఆమె ఏ సబ్జెక్ట్ మీద వెళ్ళారో ఆ సబ్జెక్ట్ మీద పోరాడితే ఇంకా బాగుంటుందని నా అభిప్రాయం. అక్కడ గో సమస్య వదిలేసి Pawan Kalyan గారి మీద పడితే మళ్ళీ జనాలు చీ అంటారని నా అభిప్రాయం అండి.
నమస్తే బ్రో.
నమస్తే
సో రోజా గారు ఇంకా ఏదో పదవిలో ఉన్నా అనుకున్నట్టుగా రోడ్డెక్కి ఆవిడ ఇష్టానుసారం Pawan Kalyan గారిని పర్సనల్గా మాట్లాడటం, ఆయన చేసిన పాపాల వల్ల వాళ్ళ బిడ్డకు చుట్టుకున్నది మొన్న జరిగిన యాక్సిడెంట్ అన్నట్టుగా మాట్లాడతాం, అలాగే చంద్రబాబు గారిని నారా లోకేష్ గారిని పర్సనల్గా మాట్లాడతాం. ఎందుకు ఇంకా ఆమె ఏం చూసుకుని అంత అహంకారంగా మాట్లాడుతున్నావు?
మేడం, ముఖ్యంగా ఒక విషయం చెప్తున్నా, I like it madam. ఎందుకంటే మీ నవ్వు అంటే నాకు ఇష్టం, కానీ మీ తిట్లు మాత్రం దరిద్రంగా ఉంటాయి. ఎందుకు తిడతారు అసలు? అవసరమా చెప్పుర్రి? ఒకరిని తిట్టయ్యే ముందు ఆలోచించాలి. ప్రభుత్వాన్ని తిట్టండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది కదా, ఏమైనా తప్పు జరిగితే ఆ ప్రభుత్వాన్ని తిట్టుర్రి, ఇగో గిట్ల అయింది గట్ల అయింది అని చెప్పేసి. ఊకే ఎప్పుడు చూసినా గిదే సంసారం గిదే కథనా? ఏం తిట్టుకుంటే రాజ్యాలు వస్తాయా? తిట్టుకుంటే పరిపాలన సాగుతుందా? తిట్టుకుంటే ఇవన్నీ అవుతాయా? ఎప్పుడే కానీ ఒక ఇబ్బంది కానీ ఒక సమస్య కానీ ఉన్నప్పుడు ఆ సమస్య గురించి మాట్లాడాలి. ఆ సమస్యను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లడమే ప్రతిపక్షంలో ఉన్న లీడర్ చేసే పనితనం. అర్థమైందా? తీసుకొని పోయి డైరెక్ట్ ఏడబడితే ఏడ కూకొని ఒక వ్యక్తిని ఇష్టం వచ్చినట్లు తిట్టడము అది తప్పు. ఇష్టానుసారంగా మాట్లాడవద్దు మేడం. ఎప్పుడు నేర్చుకుంటారు మేడం? మీరు ఒక మంత్రి అయ్యారు, ఎమ్మెల్యే ఎన్నిసార్లు అయ్యారు, ఈసారి ఓడిపోయారు అంటే వాళ్ళ కొడుకుకు తగిలింది అదే. వాళ్ళ కొడుకు వచ్చి మిమ్మల్ని ఏం చేసిండు? ఏమన్నా తిట్టిండా? ఏమన్నా కొట్టిండా?
ఒక గోవులకు ఏమైందంటే గోమాత కరెక్టే, దాని గురించి మీరు స్పందించడంలో న్యాయం ఉండదు. కాకపోతే మీ కూటమి ప్రభుత్వం అది ఇది అని అనండి, కానీ అంటే Pawan Kalyan పడితే అరే సీఎం చంద్రబాబు కూడా ఉంటారు కదా, ఆయన అన్నికే రాదా? నోరు లేదా? నోరు ఏడుకోయింది? అంటే Pawan Kalyan Pawan Kalyan ఎందుకు ఆయన హైలైట్ అవుతుండనే? ఊరు ఊరు తిరిగి ఏ సమస్యలు ఉన్నా ఏమున్నా కానీ అవన్నీ చేపిస్తున్నాడనే, చేపి వద్దనే, మళ్ళా గెలవద్దనే ఏమిటి అసలు? ఎప్పుడే కానీ ఒక సమస్య కానీ ఒకటి ఏదైనా ఉన్నప్పుడు దాని గురించి మాట్లాడండి, అంతేగాని వ్యక్తిగతంగా మాట్లాడితే అది మంచిది కాదు. మీరు ఇంతకుముందు ఒక హోంమంత్రిగా చేసిర్రు కాబట్టి ఒక మర్యాద పూర్వకంగా ఒక పబ్లిక్ యువకునిగా చెప్తున్నా, జర ఇప్పటికైనా మారండి. ఇక ఓడిపోతే కూడా ఇదే కథనా?